పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఎస్ఎల్సి పాస్ అయిన తెలుగు విద్యార్థులు, పూర్వ విద్యార్థులందరూ ఈ రెండు వేల ఇరవై ఐదులో యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ పాఠశాలలో కలుసుకోవడము, మా మధురానుభూతుల్ని పంచుకోవడమే ఈ కార్యక్రమం వేశాము. దీనికి వివిధ ప్రాంతాల నుంచి హైదరాబాదు, బెంగళూరు, విజయవాడ, యుఎస్ఏ నుంచి కూడా ఒక కుర్రాడు వచ్చాడు. ఇది మాకందరికీ ఈ స్కూల్లో వచ్చి మళ్ళీ అప్పటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడము, మాకు తెలుగుకి పునర్వైభవం వచ్చినట్టుగా ఉంది. ఇక్కడ కోట సత్యరంగయ్య శాస్త్రి గారి గురించి అందరూ మాట్లాడారు, మా తెలుగు మాస్టర్ గారు. ఆయన వల్లే ఇప్పుడు నేను కూడా ఒక ప్రముఖ ఆంధ్ర అది నడుపుతున్నానంటే ఈ స్కూల్లో నేర్చుకున్న తెలుగు వల్లే. మళ్ళీ ఇంతమందిని తెలుగు వారిని ఇక్కడ చూడడం మాకు, వాళ్ళు వాళ్ళ పిల్ల పాపలు వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా నడవడం చాలా ముదావహంగా ఉంది. ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసిన వాళ్ళ వాళ్ళందరికీ నేను నా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.